ఏంటండి, మీకేమైనా పిచ్చా?
నోర్మోయ్, ఆపదను అడ్డుకోవడానికి అవసరమైతే ఆహుతైపోతాను.
వద్దల్లుడు గారు, మీరు ఆవుతవ్వాల్సిన అవసరం లేదు.
మీరేం మాట్లాడకండి, మీకు మతిస్థిమితం లేదు, అన్ని సవ్యంగా జరుగుతాయి. ప్లీజ్.
మీరెవరిని ఇక్కడ ఉద్ధరించనక్కర్లేదు.
నోర్మోయ్, చెల్లె సౌభాగ్యానికి అడ్డుపడి అక్కగా మిగిలిపోతావు చరిత్రలో.
మీ మనసులో ఇంత విషం ఉందని నాకు ఇప్పుడే అర్థం అవుతోంది.
తిట్టుకో, నన్నేంటి? ఆదర్శానికి ఆహుతైపోయిన గుడిపాటి వెంకటాచలాన్ని గురజాడ అప్పారావని ఆడిపోసుకున్న సమాజం ఇది. తిట్టుకో తిట్టుకో, నేనేం పట్టించుకోను. చిన్న పురోహితులు గారు ఇవ్వండి అందరికీ అక్షంతలు. పెద్ద పురోహితులు గారు చదవండి మంత్రాలు, భజంత్రీలు వాయించండి మంగళ వాయిద్యాలు.
మీకు దండం పెడతాను, దాని జీవితం నాశనం చేయకండి.
నాశనమైపోయిన జీవితాన్ని ఉద్ధరిస్తున్నాను, పెద్ద మనసుతో అభినందించు.
ఏమండి, దానికి ఏదో జరిగిపోయిందనే కదా మీరు ఇలా మాట్లాడుతున్నారు. అసలు.